అయితే ఇప్పుడు అమెరికా ట్రంప్ విధిస్తున్నటువంటి సుంకాలు ఏవైతే ఉన్నాయో వీటిపైన తన సొంత దేశంలోనే ఆయనకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు, విమర్శలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అక్కడ మీడియా అయితే ఇక ట్రంప్ని ఏకంగా పిచ్చోడి కిందనే లెక్కేసి ఏకి పారేస్తున్నటువంటి పరిస్థితి. సిఎన్ఎన్ కావచ్చు, ఇటు వాల్ స్ట్రీట్ జర్నల్ సైతము చాలా వ్యతిరేకంగా ట్రంప్ గురించి రాశారు. అయితే ఇంత జరుగుతున్నా కూడా ట్రంప్ వైఖరిలో ఏమాత్రం మార్పు లేకపోగా, పైగా యుక్రెయిన్ లాంటి దేశం పైన ఒత్తిడి పెంచడము, అక్కడ ఆయుధ సరఫరా నిలిపివేయడము, యుద్ధంలో ఉన్నటువంటి దేశంలోకి ఈ రకమైనటువంటి ఇవన్నీ నిలిపివేయడం అనేది ఆ దేశాన్ని ఇంకా బలహీనపరుస్తున్నటువంటి వైఖరే కాదా ఇది?
అమెరికాలో కూడా మీడియా రెండు వర్గాలుగా చీలిపోయిందనేది బహిరంగ రహస్యం. ఒకటి అంటే ఎవరు అధికారంలో ఉంటే, ఇప్పుడు ట్రంప్ అధికారంలో ఉన్నాడు కనుక ట్రంప్ను వ్యతిరేకించేటువంటి మీడియా విమర్శలు లేకపోతే ప్రతికూలమైనటువంటి వ్యాఖ్యానాలు ఇవన్నీ కూడా ఫోకస్ చేస్తుంది. అదేవిధంగా డెమోక్రాట్లు అధికారంలో ఉంటే రిపబ్లికన్లకి అనుకూలమైనటువంటి మీడియా వాళ్ళ వైఫల్యాలని మనం బాగా ఫోకస్ చేస్తుంది. అందువలన అక్కడ కూడా కార్పొరేట్ లాబియింగ్, ఇప్పుడు వాషింగ్టన్ పోస్ట్ కావచ్చు లేకపోతే ఇంకోటి ఇంకోటి కావచ్చు, అవి కూడా కార్పొరేట్ హౌసెస్ తో ముడిపడి ఉన్నటువంటి మీడియా సంస్థలు. అందువలన వాటిని మనం చూసి వాటినే ప్రామాణికంగా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, అక్కడ అంతర్గతంగా ఇప్పుడు పది శాతం, పదిహేను శాతం లేకపోతే ఇరవై ఐదు శాతం, ముప్పై ఐదు శాతం ఇతర దేశాల నుంచి వచ్చేటువంటి సరుకుల మీద వేసేటువంటి పన్ను ఏదైతే ఉందో అది మొత్తం కూడా అమెరికన్ వినియోగదారులు చెల్లించాలి. ఆ వినియోగదారులు చెల్లించాల్సినటువంటి దాన్ని ఆ విధంగా బలవంతంగా వసూలు చేయడానికి పూనుకున్నాడు. అట్ the same time మొన్నటి బడ్జెట్ కానివ్వండి, లేకపోతే రాబోయేటువంటి రోజుల్లో ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్లో కానీ పెట్టుబడిదారులకు పెద్ద మొత్తంలో రాయితీలు ఇవ్వడానికి పూనుకున్నాడు ట్రంప్. అంటే ఇది ఒక సామాజిక పరమైనటువంటి సంక్షోభానికి కూడా దారితీసేటువంటి విధానం ఇది. ఈ విధానాన్ని మరి ఎంతకాలం కొనసాగిస్తారు? రెండో వైపు మనం చూస్తే ప్రతిపక్ష డెమోక్రటిక్ పార్టీ కూడా ఇప్పటికే రాజకీయపరమైనటువంటి విమర్శలు, దాడి, లేదా ఆ ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఉన్నతాధికారులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ట్రంప్ గురించి లేదా ఇంకోటి గురించి మాట్లాడుతున్నారు. అదేవిధంగా మిగిలినటువంటి దేశాల్లో కూడా, ఐరోపా దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ట్రంప్ చేస్తున్నటువంటి విధానాన్ని పూర్తిగా సమర్థించడం లేదు. అందుకని ఇప్పుడు సిచ్యువేషన్ ఒక విధంగా చెప్పాలంటే ఒక ఫ్లూయిడ్ సిచ్యువేషన్. ఈ ఫ్లూయిడ్ సిచ్యువేషన్ లో దీని నుంచి ఎట్లా బయటపడతారు?
తాత్కాలికంగా మీరు అన్నట్టు తాత్కాలికంగా మీకు కొన్ని దేశాలు పెట్టుబడులు పెడతామని చెప్పినప్పటికీ తర్వాత ఏదో ఒక పేరుతోటి వెనక్కి పోతే ఏం చేస్తాడు అనేటువంటిది సమస్య. అందుకని ఇప్పుడు ముఖ్యంగా మన దేశానికి వచ్చేసరికి నిన్న మొన్నట్లో మన నాయకులు మాట్లాడుతున్నటువంటి దాన్ని కూడా మనం గమనంలోకి తీసుకోవాలి. పీయూష్ గోయల్ ఏమిటి మీరు కూడా అమెరికాకి పోటీగా ప్రతికూల సుంకాలు విధిస్తారా అంటే అభ్యర్థి లేదు, మేము వెయిట్ చేస్తాము, వేచి చూస్తాము, మాది patent country, patient patient country అంటే ఓపికగా ఉండేటువంటి దేశం మాది అని చెప్పేసి డొనాల్డ్ ట్రంప్ ఏమో టారిఫ్ కింగ్ అని వర్ణించాడు, పీయూష్ గోయల్ ఏమో మాది పేషెంట్ కంట్రీ, ఓపికతో ఉంటామని చెప్పేసి చెప్పాడు. అంటే ఏంటి, సర్దుబాటు చేసుకోవడానికి అమెరికా వైపు నుంచి ఏమైనా ఇండికా ఒప్పందిందా? లేకపోయేట్లయితే ఆ టోన్ డౌన్ చేయాల్సినటువంటి అవసరం పీయూష్ గోయల్కి ఎందుకు వచ్చింది అనేటువంటిది ఒక ప్రశ్న, సందేహం. అదేవిధంగా షాంఘై సహకార సదస్సులో పుతిన్, షీ జిన్పింగ్, అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీ వాళ్ళు కలుసుకున్నటువంటి తీరు లేదా మీడియాలో వచ్చినటువంటి వార్తల తర్వాత అమెరికాలో ఉన్నటువంటి ముఖ్యంగా మార్క్ రూబియో కావచ్చు, లేకపోతే బెసెంట్ ఆర్థిక మంత్రి కావచ్చు, వాళ్ళు చేసినటువంటి కొన్ని కామెంట్స్ రిట్రీట్ అవడానికి కూడా ఒక ప్రాతిపదికన వేశారన్నట్టుగా కొన్ని వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రెండు ఎక్స్ట్రీమ్ ఎండ్లకి మన దేశం విషయంలో రెండు ఎక్స్ట్రీమ్ ఎండ్లకి మనము రాజీ పడటానికి వీల్లేదు, రాజీ పడే ధోరణిలో లేవని చెప్పేసి మనం చైనాతో రష్యాతో బాగా దగ్గరై మనం ఒక సందేశం పంపించాము. మనకు వ్యతిరేకంగా కామెంట్లతోటి అమెరికాలో ఉన్నటువంటి డొనాల్డ్ ట్రంప్ తో సహా వాళ్ళు ఒక ఎక్స్టెంట్కి వెళ్ళిపోయారు. అందుకని ఇది మరీ తెగేదాకా లాగితే అమెరికాకే నష్టం అనేటువంటి పునరాలోచన అక్కడ వచ్చినట్టుగా కనిపిస్తూ ఉంది. అయితే రెండు దేశాలకి ఇద్దరు నాయకులకి పరువు పోకుండా ఏ విధంగా సర్దుబాటు చేసుకోవాలా అనేటువంటి మథనంలో ఉన్నట్టుగా కనిపిస్తా ఉంది.